రెండోది ఏమంటే అప్పుడప్పుడు తీసి పంపించండి.
ఓకేనా? ఈరోజు అనగా ఇరవై ఎనిమిది మే ఇరవై ఇరవై ఐదు ఉదయాన్నే మాకు రాబడిన సమాచారాన్ని పట్టుకుని రైల్వే స్టేషన్లో ఏకకాలంలో nellore, గూడూరు, కావలి రైల్వే స్టేషన్లో తనిఖీలు నిర్వహిస్తుండగా ఒరిస్సా నుంచి చెన్నై, బెంగళూరు వెళ్ళేటటువంటి ఎక్స్ప్రెస్ని తనిఖీ చేయగా ఒరిస్సా ఒరిస్సా నుండి వెళ్ళేటటువంటి కొల్లాపూర్ వెళ్ళేటటువంటి ఎక్స్ప్రెస్ని తనిఖీ చేయగా దాంట్లో ఒక ముగ్గురు వ్యక్తుల్ని మేము ప్లాట్ఫామ్ నెంబర్ త్రీ నందు ముగ్గురు వ్యక్తుల్ని మేము అదుపులో తీసుకున్నాము. వారి దగ్గర నుంచి దాదాపుగా సెవెన్ పాయింట్ సెవెన్ కేజెస్ గాంజాని వాళ్ళని వాళ్ళ దగ్గర నుంచి స్వాధీనం చేసుకోవడం జరుగుతుంది. వాళ్ళల్లో ఏ వన్ మహమ్మద్ సమీర్ గాను, నెక్స్ట్ ఏ టూ దీపక్ గాను, నెక్స్ట్ మూడో వ్యక్తి హర్షవర్ధన్గా గుర్తించి ముగ్గురు వ్యక్తుల నుంచి ఈ గంజాయిని స్వాధీనం చేసుకోవడం జరిగింది. మా శ్రీయుత ఎస్పీ రాహుల్ మీనా గారి ఆదేశాల ప్రకారం ర్యాండమ్ చెక్కింగ్ చేస్తుండగా రైల్వే స్టేషన్లో ఈ ఒక ఒక టీమ్గా ఫామ్ అయ్యి సర్కిల్లో ఉన్నటువంటి ఎస్ఐలందరూ కూడా ఈ యొక్క ఆపరేషన్లో ఉన్నటువంటి ఎవరైతే ప్రతి ఒక్క స్టే ఒరిస్సా నుంచి వచ్చే ప్రతి స్టే ప్రతి ట్రైన్ని పోలీస్ స్టే మన రైల్వే స్టేషన్లో చెక్ చేస్తుండగా మనకి ఇది జరగడం జరిగింది. మనకి పట్టుబడ్డ ముగ్గురు కూడా తమిళనాడు, బెంగళూరుకు చెందినటువంటి వ్యక్తులు. సుమారు వారి వయసు ఇరవై సంవత్సరాల నుంచి ఇరవై ఐదు సంవత్సరాల మధ్య ఉంది ముగ్గురు వయసు కూడా.
యంగ్స్టర్స్ చిన్న చిన్న పనులు, కూలీ పనులు చేసుకుంటూ జీవిస్తూ ఉన్నారు. వాళ్ళు వాళ్ళ వద్ద నుంచి మనం ఈరోజు తీసుకోవడం జరిగింది. మనకి ఎక్కువ కూడా ఈ గంజాయిని కట్టడి చేయాలన్న ఉద్దేశంతో గౌరవనీయులైనటువంటి జీ డీజీ గారు మరియు డిఐజీ గారి ఆదేశాల ప్రకారం మా టాస్క్ ఫోర్స్ ఇన్ఛార్జ్ అయినటువంటి గుంతకల్ టాస్క్ ఫోర్స్ ఈ ఈ గుంతకల్ రైల్వే డివిజన్కి మా డిఎస్పీ గారు ఇన్ఛార్జిగా నోడల్ ఆఫీసర్గా ఉన్నారు. ఆయన యొక్క ఆదేశాలు, అతని యొక్క గైడెన్స్తో, మా రాహుల్ మీనా ఎస్పీ గారి యొక్క గైడెన్స్తో మేము ఇది క్యాచ్ చేయడం జరిగింది. ఈ దినాన్న వాళ్ళని మేము అదుపులో తీసుకొని వారి స్వాధీనం వారి దగ్గర నుంచి సెవెన్ పాయింట్ సెవెన్ కేజీస్ గంజాయిని స్వాధీనం చేసుకుని వాళ్ళని రిమాండ్ విధిస్తాం, రిమాండ్కి పంపడం జరిగింది.
సార్, సుమారు దీని ధర ఎంత ఉంటుంది సార్ పబ్లిక్ మార్కెట్లో?
ఇది పబ్లిక్గా అంటే దీన్ని వాళ్ళు కొనుక్కునేదే తక్కువగానే కొనుక్కుంటుంటారు. ఇప్పుడు అది అది అంటే ఎండ్ పాయింట్కి చేరేటప్పటికి పది నుంచి పదిహేను పదిహేను కేజీ పదిహేను నుంచి పదిహేను వేలకు పోయేటటువంటి అవకాశం ఉంది. సుమారుగా లక్ష రూపాయల పైనే ఇది గంజాయి వాల్యూ ఉంటుంది మనకు పట్టుబడినటువంటి గంజాయి.